ఓకే.
మింగి మింగి మింగి.
2 నిమిషాలు కూర్చుని వెళ్ళండి.
బాబుని పట్టుకోండి, ఫోన్ చేయండి. తల ఎత్తి పట్టుకోవాలి మీరా.
ఎలా ఎలా పెట్టండి బాబు.
ఆన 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 అటు తిరుగు. కొద్ది పైకి ఎత్తా, తల పైకి ఎత్తా. ఆన ఆన.
గట్టిగా నొక్కాలి.
రెండు చుక్కలు.
చేపట్టుకో, చేపట్టుకో.
అమ్మా, కొద్దిగా వెనక్కి జరగండి.
గుడ్.
ఇటు వచ్చేయండి. ఏమండి, ఇటు చేపట్టు.
ఆను.
ఇక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి. ఇక్కడ సింగిల్. నేనమ్మ గారు, అమ్మ మీరు కొద్ది దూరంగా వెళ్ళి అక్కడ అటు కొద్ది పైకి ఎక్కు.
సార్. డ్రాప్స్.
కొద్ది పైకి ఎక్కు.
ఆను ఆను వదిలేసి. గుడ్. చూడు, చక్కగా మింగేసి. గుడ్.
ఇటు తీసుకురండి.
మార్క్ అందరూ మార్క్ వేయించుకున్నాం.
ఇటు వచ్చేయండి.
అదన్నీ ఆన్లైన్ చేయండి ఫస్ట్.
ఈ గోరికెయ్యాలరా.
నాన్న. నెయిల్ పాలిష్, నెయిల్ పాలిష్ చేస్తారు.
అక్క వేసుకోవాలా? అంతే అక్క వేసుకోవాలా?
Okay, thank you.
ఇదేమిది తీయగుందా? నీ పేరేంటి? బబిత.
సార్ సార్ ఒకసారి సార్.
Sir sir sir.
ఏ క్లాస్ నువ్వు? అంగన్వాడీ స్కూలా లేకపోతే మామూలు స్కూల్?
ఏం కదా నువ్వు, అదిగో చాక్లెట్ అది.
ఏం కదమ్మా, ఏం కదమ్మా, ఏం నువ్వే అన్నా, నీకే నీకే నువ్వే అన్నానా? పైన ప్రెస్ చేయాలి.
ఆ.
గుడ్.
తీనా? ఏం లేదు. తీసేనా?
మౌనంగానే ఆ టార్చర్ చూడాలి సాయంకాలం పూట. టార్చర్ నెంబర్ 1 అని బిల్డింగ్ కట్టాడు.
The Sound King.
నమస్కారం అండి. నేను కృష్ణాజిల్లా DM&HO doctor Yugandhar. So ఇవాళ నేషనల్ ఇమ్యునైజేషన్ డే, జాతీయ పోలియో దినోత్సవం సందర్భంగా పురస్కరించుకుని, సో 21 డిసెంబర్ 25న ఖచ్చితంగా అందరు కూడా మన ఈ దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా మన కృష్ణా జిల్లాలో అంతా కూడా 50 కేంద్రాలుగా, అంటే మామూలుగా 47 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 2 మన మున్సిపాలిటీస్, అట్లాగే ఒక మున్సిపల్ కార్పొరేషన్, 3 కలుపుకుని 50 కేంద్రాల్లో మనకు వెరసి 986 రూరల్ బూత్స్, తర్వాత అలాగే 167 అర్బన్ బూత్స్లో ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. 4600 మంది సిబ్బంది మా దీంట్లో అంతా కూడా మనం దీంట్లో పాలు పంచుకున్నారు. సో 1,45,000 మంది పిల్లలకి, 45,000 మంది పిల్లలకి మనం టార్గెట్గా మనం వేయాల్సిన ఉంది వాళ్ళంతా కూడా. సో దీంట్లో మనకి 1,95,000 డోసులు అదనంగా మనకి వచ్చున్నాయి. సో వీళ్ళందరికీ కూడా మనం ప్రాథమికంగా అందరికి పిల్లలకి ఇవాళ వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. మేము ప్రెస్ముఖంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 5 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఖచ్చితంగా ఈ పోలియో మహమ్మారిని తరివేయడానికి ఈ పోలియో టీకాను వేయించుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, రూరల్ ఏరియాస్లో ఏదన్నా ప్రత్యేకంగా ఏర్పాట్లు అనేది చేశారా?
ఎస్ అండి. అంటే మన రూరల్ ప్రత్యేకంగా అంటే హై రిస్క్ ఏరియాస్ అంటామండి. హై రిస్క్ ఏరియాస్ అంటే ఎట్లా అంటే మనకి ఏదైనా కూడా పెద్ద భవన సదుపాయాలు కానీ, లేకపోతే రైల్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ ఇట్లా కట్టే దగ్గర, లేకపోతే మనకి రివర్ బెల్ట్స్ మనకి కవర్ అయిపోయి అక్కడ మనకి లోపలికి ఉండే మనకి ఏరియాస్ ఉన్నా కూడా, సో అట్లాగే హిల్ ఏరియాస్ ఉన్నా కూడా, సో అట్లాగే సంచార జాతుల వాళ్ళు గుడారాలు వేసుకుని ఉన్నా కూడా, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా కవర్ చేయడానికి మనకి మొబైల్ టీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది, ఆ పిల్లలకి మిస్ కాకుండా. పిల్లలందరికీ కూడా ఇవాళ వ్యాక్సినేషన్ 100%కి 100% చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో అటువంటి ఎవరైనా పిల్లలు మిస్ అయింటే రేపు, ఎల్లుండి, సోమవారం, మంగళవారం రోజున ప్రతి ఇంటింటికి గృహ సందర్శన చేసి 5 సంవత్సరాల పిల్లలు ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళకు కూడా వ్యాక్సినేషన్ పూర్తి చేయడం జరుగుతుంది రేపు, ఎల్లుండి లోపల.